దోమల మందు స్ప్రే చేపిస్తున్నాం. ఏడాడ వాటర్ స్టాక్, ఏడాడ వాటర్ ఆగిందో ఆయిల్ బాల్స్ అట్లా ఇస్తున్నాం.
ఇప్పుడు మీరు మోరీలకి చూసింది కచరాను దాన్ని అంటారు కదా, దాని మీద ఏం స్ప్రే చేస్తున్నారు?
అవును సార్. అది దోమల మందు సార్.
దోమ
అది వన్ డే తర్వాత లేపేసేస్తున్నాం.
తీసేస్తున్నారు.
దాన్ని తీసేసి అది 3 కిలోమీటర్ దూరం డంపింగ్ యార్డు, లింగమయ్య గుట్ట ఉంటుంది మాది డంపింగ్ యార్డ్, అక్కడ పంపిస్తాం.
నీళ్ళు ఆగిన దగ్గర ఏం చేస్తూ ఉన్నారు? వాటర్ ఆగిన దగ్గర ఆయిల్ బాల్స్, ఆయిల్ ఒక దాంట్లో కట్టి బోల్ లెక్క పెడతారు, దాంట్లో పెడతారు.
ఆయిల్ బాల్స్ దాంట్లో దాంట్లో
పోతున్నాయి దాంతో?
పోతాయి సార్.
అంటే గుడ్లు పెడితే అన్నీ పోతాయా?
గుడ్లు పెట్టినా పోతాయి సార్. ఏదైనా గ్రోత్ అయితే చనిపోతుంది, గ్రోత్ అయినా చచ్చిపోతుంది.
గ్రోత్ అయినా మరి దోమలు ఎట్లా చనిపోతాయి?
దోమ
దోమలు ఉన్న దోమలకు చనిపోవటానికి ఏం చేయాలా?
స్ప్రే చేస్తుంది, దోమల మందు చనిపోతుంది.
స్ప్రే చేస్తున్నారు కానీ చనిపోతున్నాయా? ఏంది స్ప్రే చేస్తున్నారు
హాస్పిటల్ వాళ్ళు మందు ఇచ్చారు సార్.
మీకు? అంటే వాళ్ళు
అదే అది డైలీ మా ఇద్దరు పెట్టినాం స్ప్రే పంపు, మన అగ్రికల్చర్ వాడుతున్నాం, అదే దానితో కొడుతుంది.
ఒక్కసారి చెక్ చేసుకోండి, ఆ మందు కరెక్టే ఉందా లేకుండా మళ్ళీ ఏందర మీ ఆఫీసర్లకు అడగండి, లేకుంటే చేంజ్ చేసుకోమని. నువ్వు చేస్తున్నాం ఎందుకు? దోమలు చనిపోతుంది, దానితో చనిపోకుండా మనం ఏం చేయాలి? ఇప్పుడు మనము ప్రజల కొరకు నౌకరీ చేస్తున్నాం, మందులు చేస్తున్నాం, అది ఉపయోగపడుతున్నదా లేదా అది ఒకసారి చూసుకొని. తాగటానికి నీళ్ళు డ్రింకింగ్ వాటర్
మిషన్ దగ్గర వస్తుంది సార్, డైరెక్ట్ పంపింగ్, మోటార్ ఒక 100 పైన ఉంటాయి మోటార్, సింగిల్ ఫేసు 3 HP 100
100 మోటార్లు మార్నింగ్ 2 hours, evening 2 hours, అంతకంటే ఎక్కువ అన్నం.
మీరు కాలం యూజ్ చేసుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తే దాని దగ్గర టీడీఎస్ వస్తుంది, మంచి నీళ్ళు రావు, తెల్లటి నీళ్ళు వస్తాయి. దయచేసి విలేజెస్ కానీ రైతులు కానీ కార్మికులు కానీ అది ఒక్కటి పాటించుకోండి. నీళ్ళు అవసరం ఉంటే వేసుకోండి, ఎవ్వరూ వద్దంటలేదు. అవసరం లేనప్పుడు మానేయండి. నేను చూస్తా కదా, మీరు ఒక బిందెనో దేనిలో పట్టుకుపోతారు, అది అట్లనే వస్తారు, అది కరెక్ట్ కాదు. నీళ్లు తోడినా కొద్దీ తెల్లగా వస్తాయి. ఇప్పుడు పొలాలలో ఊకే నడుస్తుంది మోటార్లు, భూమిలో తెల్లగా అవుతున్న వస్తుంది. టీడీఎస్ ఉంటే దాంతో కూడా మంచిది కాదు. అందుకొరకే టైమింగ్స్ పెట్టేయండి, పెట్టేసి ఆ ప్రకారం చేయండి. నెక్స్ట్ కచ్చరా తెచ్చేస్తున్నారా?
ఇది
రోజు 2 రోజులకు ఒకసారి, ఒక రోజు
రెండు ట్రాక్టర్లు ఉన్నాయి సార్. రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక్కొక్క వాడు ఒక్కొక్క ట్రాక్టర్
ట్రాక్టర్లు ఎత్తు పెంచారా చేపించేయండి. రేపు ఎందుకు ఇంట్లో ఉండి నచ్చ అది బాగా పెంచొద్దు. గింతంత మట్టితో ఊరికే పోవుడు వచ్చుడద్దు. ఒకటే దాంట్లో కింద అటు కూడా వెనుక ఏది దాన్ని డోర్కు NIZAMABAD గోదావరి చేయించినాం, అట్లా 2 రోజులు చేయించాను.
ఎక్స్టెన్షన్ ఆ డోర్కి ఎక్స్టెన్షన్.
బాగా పెంచేయండి. ఎంత ఏం రేట్ ఏమి ఉండదు ట్రాక్టర్, బాగా పెంచొద్దు. ఇప్పుడు మీరు 3 పోయేది 2 పోవాలి,
సరే,
పోతుంది అట్లా, అదొకటి చేయండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పేమెంట్ ఇవి కడుతున్నారా ట్యాక్సులు?
ట్యాక్సీలు కడుతుంది
అందరు
కడుతుంది సార్. డైలీ
కొందరు ఎందరు కట్టారు, ఎంత పర్సెంటేజ్ అయింది?
పోయిన సంవత్సరం 70 అయింది సార్.
ఇప్పుడు కాకుండా నల్లులు నీళ్ళు కట్టేయాలో మన రూల్ ఏం చెప్తుంది? ఏం చెప్తుంది రూలు?
కట్టాల్సింది
కట్టాలనుకుంటే ఏం చేస్తావు?
నోటీస్ ఇచ్చి జప్తు చేస్తాం సరే సార్.
ఇయ్యు, చెయ్యి, చేయండి అయితేనే కడతారు. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు చేసుకోవాలి మీ కొరకు. ఇంకా ట్యాక్స్ కూడా కట్టకోకుండా ఎలా? ట్యాక్స్ కట్టండి. మనకు ప్రొవిజన్ ఏమి ఉన్నాయి అవన్నీ మన అధికారులు చేస్తారు. దోమలకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లైట్స్ కానీ, లైట్స్ అన్నీ ఉన్నాయా? లైట్స్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా చేస్తారు. ఎక్కడైనా నీళ్లు ఆగినే ఉంటే నీళ్లు కూడా కొట్టేయండి. అదేవిధంగా కినాల్లో కూడా అదేదైతే కచరా వేస్తూ ఉన్నారో మీది అక్కడ మీ పక్కనే పెట్టుకోండి. రోజు ట్రాక్టర్ వస్తున్నది, ఆ ట్రాక్టర్లు వేయాలి. కినాళ్ళు వేస్తే ఏమవుతున్నది అదొకటి. ప్లస్ కొందరు కినాల్లో డైరెక్ట్ డ్రైన్స్ వదులుతూ ఉన్నారు, అది చాలా తప్పు. దానితో బాగా మనకు ఇబ్బంది అవుతూ ఉన్నది. మనము ఏదైతే వేస్ట్ అనుకుంటున్నామో అది అటువంటి నీళ్లు మళ్ళీ మనమే తాగుతూ ఉన్నాము. దాన్ని కూడా ఇమీడియట్ బంద్ చేయాలని ఆపేసరికి హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రజలు కూడా మీరు 8-10 రోజులు 15 డేస్ లోపల దాన్ని కినాళ్ళకు వదలకుండా మీరేం సౌకర్యాలు చేసుకుంటారో చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాము.